హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఒక మెయిన్ వీడియోతో చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో మిన్నుకి uyyala function అండ్ అలాగే annaprasana చేశామన్నమాట. ఇదంతా నామకరణం రోజే జరిగిందండి. బట్ వీడియోని నేను లేట్గా పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ వచ్చేసి ఈ థీమ్స్ ఏవైతే ఉన్నాయో మా ఆయన ఆన్లైన్లో ఇవన్నీ డౌన్లోడ్ చేసుకుని వాటికి సంబంధించిన ఐటమ్స్ అంటే ఫుడ్ ఐటమ్స్ని ఇలా అరేంజ్ చేశారు. జస్ట్ ఒక ఫోటో క్లిప్ కోసం కానీ అండ్ వచ్చేవాళ్ళు చూడ్డానికి కూడా చాలా బాగుంటుందని చెప్పేసి ఇలా అరేంజ్ చేశారనమాట. ఊ కొడితే ఉండ్రాళ్ళు, నవ్వితే నువ్వుల ఉండలు, బోర్ల పడితే బొబ్బట్లు అండ్ ఇలా ఇవన్నీ స్టెప్ బై స్టెప్ ఉంటాయి కదా అవన్నీ అన్నమాట. పాకితే పూతరేకులు, గడప దాటితే గారెలు అండ్ లాస్ట్ వన్ కూర్చుంటే కాజాలు, అడుగులు వేస్తే అరిసెలు. సో annaprasana video ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అస్సలు స్కిప్ చేయకండి, ఎండ్ దాకా చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే uyyala function చిన్న ఒక టూ మినిట్స్ బిట్ అయితే ఇక్కడ యాడ్ చేశాను చూడండి.
ఆయక్క పూతరేకు ఓకే.
ఆయక పూతరేకు.
నాకు తెలుసు ఆయనకి రావడం ఎలా అది జా ఊరికే రెండు తినేందుకు. రెడీ అక్క, రెడీ చూడండి, అట్లే ఉండండి. ఓకే అంతేలే, మీరు తినకూడదని అది లాక్కొని పెడతాంలే. ఓకే.
ఇక్కడ వచ్చేసి ఒక గుండ్రాయిని ఇలా బ్లౌజ్ పీస్లో పెట్టారనమాట. ఇది బాబుని ఉయ్యాల్లో పడుకోబెట్టి మా ఆడపడుచులు ఇద్దరు అవతల వైపు నుంచి ఇస్తారు, బాబు పైనుంచి ఇలా కిందికి త్రీ టైమ్స్ తీసుకోవాలంటే. ఈ ట్రెడిషన్ ఏంటో నాకైతే తెలియదండి. అండ్ అప్పుడు విన్నాను కానీ ప్రజెంట్ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే నాకు నిజంగా గుర్తులేదండి, అందుకే చెప్పట్లేదు. ఇలా త్రీ టైమ్స్ ఇచ్చేయాలన్నమాట. ఇది ఇచ్చిన తర్వాత బాబుని కూడా అదే విధంగా పైనుంచి కిందికి ఇలా త్రీ టైమ్స్ మేనత్తల చేతి నుంచి అమ్మకి తీసుకుని మళ్ళీ పైకి ఇలా త్రీ టైమ్స్ ఇవ్వాలి అంట. ఈ ట్రెడిషన్ ఏంటి అనేది మీకు తెలిసిందే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే నిజంగా తెలియదండి, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ తెలియకుండా ఎందుకు చెప్పడం అని చెప్పేసి నేను చెప్పట్లేదు. అండ్ చాలా బాగా జరిగిందండి annaprasana. అండ్ annaprasana లో మిన్నుగాడు త్రీ ఐటమ్స్ని ఏమేమి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఏం ముట్టుకున్నాడు అనేది ఎండ్ దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ మా మిన్నుగాడికి ఆ రోజు గోచి ఇలా ఒక పైజామా టైప్ వేసామన్నమాట. చాలా బాగుంది పాపం వాడికి. అంటే అది మెత్తగానే ఉంది కానీ వాడికి పాకడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది అనిపించింది నాకు అలా. మరి మీరేంటి అంటే ఇలా పాకాలి అంటే ఆ టైంలో annaprasana టైంలో ఏం చేస్తే అంటే ఏ బట్టలు వేస్తే వాళ్ళు కంఫర్ట్గా ఉంటారనేది మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉయ్యాల్లో బాబుని పడుకోబెట్టి మేనత్తలు వాడి పేరుని ఇలా త్రీ టైమ్స్ ఊదుతారనమాట. సో అదే ఇక్కడ జరుగుతూ ఉంది.
వన్ సెకండ్ కట్టే ఉండండి. అందరు పిలిచండి. ఎవరు అట్లే ఉండండి. One second.
First ఇలా ప్లేట్లో ఫస్ట్ బంగారు అండ్ అలాగే డబ్బులు, నెక్స్ట్ భగవద్గీత, పెన్ను అండ్ తర్వాత చాకు అండ్ అలాగే పళ్ళు. అంటే తిండికి, చదువుకి, ఏదైతే ఉద్యోగానికి సంబంధించి కానీ వాటన్నిటి థీమ్స్ లాగా ఇలా అన్ని పేర్ చేశారనమాట. సో ఇవి మిన్ను ఇప్పుడు వెళ్ళి వాటిని పట్టుకోవాలి. యాక్చువల్గా ఏంటి అంటే annaprasana అంటే ఎవరైనా కూడా సిక్స్త్ మంత్లో చేయాలండి. మేము ఫైవ్ వెళ్ళిపోయే ముందు నామకరణంలోనే, అంటే ఇంకా మళ్ళీ annaprasana చేయలేమనేసి నామకరణంలోనే ఇది చేసాం. నామకరణంలోనే ఇది చేసేసరికి ఏమైందంటే ఆరు నెలలు అలా అయితే మంచిగా పాకుతూ వెళ్ళి పట్టుకుంటారు. మేము ఐదో నెలలో చేయటం వల్ల అంటే కొంచెం సపోర్ట్ ఇస్తేనే ముందుకు వెళ్తున్నాడు. ఫైవ్ మంత్స్లో అనేది బేబీ అప్పుడప్పుడే పాకడం స్టార్ట్ చేస్తారు కాబట్టి అంత ఎగ్జైటింగ్గా వెళ్ళి పట్టుకోలేకపోయాడు అనమాట. పాపం ట్రై చేశాడు. ఫస్ట్ మీరు ఇక్కడ బిట్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ ఏం పట్టుకున్నాడు, సెకండ్ ఏంటి, థర్డ్ ఏంటి అనేది మీకే అర్థమవుతుంది. అండ్ చాలా మంచిగా అనిపించింది నాకు, బాగా హ్యాపీగా అనిపించింది మిన్నుగాడు అలా పట్టుకున్న తర్వాత. అండ్ ఇలా అందరూ పిలుస్తూ ఉన్నారు, పక్కనైతే సౌండ్స్ ఉన్నాయండి, I mean song పెట్టారు. పిలిచే వాళ్ళ అరుపులు వీడికి వినపడట్లేదు అనమాట. అది వీడికి డిస్టర్బెన్సింగ్ ఉందనేసి సాంగ్స్ స్టాప్ చేయించాము.
దా దా అవేరే ఏం చేసినా వీడియో తీస్తున్నారు. ఏయ్ ఏయ్ వచ్చి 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 ఇంకోటి ఇంకోటి కూడా అది కూడా అది మళ్ళా ఇప్పుడు బుక్ తీసుకున్నా ఏం తీసుకున్నా
రే minnu.daivik
నవ్వడం కూడా బాగా నవ్వుతాడు.
దైవిక్
ఇవ చూడు షాకు తీసేస్తుంది.
చెప్పలే.
వాడు ఫస్ట్ నుంచి తననే ఉన్నాడు, మీరు వాడిని డైవర్ట్ చేస్తూనే ఉన్నారు ఎంతసేపు పాపం వాడిని పట్టుకునే పట్టుకునేకున్నారు చాకు మాత్రం.
ఆమె దొబ్బుతూ
ఏ చిన్ను
పండు తీసి వాని కాడ పెట్టండి, ఆడుకుంటాడు. నోట్లో పెట్టుకుంటాడు. ఆడ పెట్టు. అది అట్లా అయిపోయాక.
ఓకే.
అట్లే ఉండండి. అట్లే ఉండండి. రెడీనా సోనా? రెడీ? స్మైల్ ఉండండి. Ready ready అన్నా, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. రెడీ? ఓకే, స్మైల్. అట్లే ఉండండి. ఓకే ఓకే, రెడీ రెడీ. ఇది అందరు స్మైల్ నవ్వుతుండండి. రెడీగా? ఓకేనా? మళ్ళీ సైడ్ రెడీ, స్మైల్ ఉండండి. అట్లే ఉండండి. రెడీ, స్మైల్. ఓకే, స్మైల్. అట్లే ఉండండి. రెడీ రెడీ రెడీ, స్మైల్. అట్లే ఉండండి.
ఇక్కడి నుంచి పిక్స్ యాడ్ చేసా చూడండి. ఇదండి ఎంటైర్ uyyala అండ్ అలాగే annaprasana video. చాలా అంటే చాలా బాగా జరిగిందండి, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ మిన్నుగాడు డబ్బులు పట్టుకున్నాడండి. యాక్చువల్గా భగవద్గీతని టచ్ చేశాడు, కానీ డిస్పోజల్ ప్లేట్ని టచ్ చేశాడు. డైరెక్ట్గా భగవద్గీత పెన్ అయితే టచ్ చేయలేదన్నమాట. కంప్లీట్గా వాడి హ్యాండ్స్తో పట్టుకున్నది డైరెక్ట్గా డబ్బులనే ఫస్ట్, తర్వాత గోల్డ్ పట్టుకున్నాడు, ఆ తర్వాత మ్యాంగోస్ పట్టుకున్నాడు. యాక్చువల్గా వాడికి ఎదురుగా నైఫ్ పెట్టారు. నైఫ్ పెట్టడం వల్ల పిల్లలకి అది ఏం తెలియదు కదా, అది పట్టుకోవటానికి ట్రై చేశాడు, కానీ అందరు పిలవడం వల్ల సైడ్ వెళ్ళారనమాట. నా ఉద్దేశం ఏంటంటే ఇదంతా ఒక ట్రెడిషన్ మనం ఫాలో అవుతాం, కానీ పెద్దయ్యాక వాళ్ళ నాలెడ్జ్ ఏదైతే గెయిన్ చేస్తారో, family ఇచ్చే సపోర్ట్ కావచ్చు, వాటి వల్లే పిల్లలు సెటిల్ అవుతూ వస్తారు అనేది నా ఒపీనియన్ అనమాట. అండ్ మన ఇంట్లో ఫినాన్షియల్ కండిషన్స్ కాబట్టి దా దాన్ని బట్టి వాళ్ళకి చదువు అబ్బుతుంది. అండ్ అలాగే మంచి స్కూల్స్లో కావచ్చు, వాళ్ళు నాలెడ్జ్ గెయిన్ చేసే విషయంలో కావచ్చు, ఫ్యూచర్లో వాళ్ళ నాలెడ్జ్ని బట్టే వాళ్ళు సెటిల్ అవుతారు అనేసి నేను గట్టిగా నమ్ముతాను అనమాట. ఫంక్షన్కి వచ్చి మిన్నుని బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి ఇంకోసారి thank you so much అండి. ఇంకా welcome video, రంగునీళ్ళ వీడియో, నామకరణం వీడియో ఎవరైనా చూడనట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అండ్ మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీరు బెల్ బటన్ని ప్రెస్ చేస్తే మనం పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయన్నమాట. సో మిన్నుగాడికి ఆ రోజైతే ఇలా మంచిగా ధోతి టైప్ వేసామన్నమాట. ఆ డ్రెస్ నాకు పిచ్చ పిచ్చగా నచ్చి తీసుకున్నానండి. వాడికి వేసినప్పుడు చాలా ముద్దుగా ఉన్నాడు. డైరెక్ట్గా ఇంకా బాగా కనపడుతుంది. ఎందుకో వీడియోలో ఫొటోస్లో ఆ డ్రెస్కున్న డిజైన్ ఎక్స్పోజ్ అవ్వట్లేదు అనమాట. మేబీ ఆ కలర్ వల్ల డామినేట్ అయినట్టుంది. వాళ్ళ కుట్టి అక్క మా మిన్నుగాడి చుట్టే తిరుగుతుందనమాట ఎంటైర్ ఫంక్షన్లో. మా వదిన వాళ్ళ పిల్లలు కూడా, ఇంకా మా మామయ్య వాళ్ళు కానీ, వాళ్ళ పిల్లలు కానీ, మా మర్దలు కానీ, మా మరిది గారు కానీ, అంత బాబు అంటే ఎంత మంచిగా లైక్ చేస్తారో వాళ్ళ చేతుల పైన function మొత్తం తిరిగాడండి వాడు. ఇదండి మొత్తానికి వీడియో. ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.